Khaidi No 150 cinema రిలీజ్కు ముందు నాన్ బాహుబలి రికార్డులతో హోరెత్తించిన సినిమా janatha garage. కానీ Khaidi No 150 cinema release అయిన తొలి రోజు నుండే janatha garage రికార్డులన్నీ ఒక్కొక్కటిగా బ్రేక్ చేస్తూ టోటల్ రన్లో 104 కోట్ల షేర్ని కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. కాగా Ntr పేరిట ఉన్న నాన్ బాహుబలి రికార్డులన్నీ ఇప్పుడు megastar పేరిట చేరుకున్నాయి. కాగా ఇప్పుడు Ntr మరో కంచుకోటగా పిలువబడే జపాన్లో Khaidi No 150 కూడా రిలీజ్ అయి అక్కడ డిజాస్టర్గా మిగిలిపోయింది. సౌత్లో అక్కడ ఫేమస్ అయిన హీరోలలో రజనీకాంత్ తర్వాత సెకండ్ ప్లేస్ ఎన్టీఆర్దే అని చెప్పాలి. రజనీకాంత్ నటించిన కబాలి సినిమా అక్కడ 1.42 కోట్ల షేర్ని కలెక్ట్ చేసి టాప్ ప్లేస్లో నిలవగా, తర్వాత Ntr నటించిన janatha garage సినిమా 52 లక్షల షేర్ని కలెక్ట్ చేసింది. కాగా రీసెంట్గా అక్కడ రిలీజ్ అయిన megastar Chiranjeevi Khaidi No 150 కేవలం 24 లక్షల షేర్ మాత్రమే కలెక్ట్ చేసినట్లు అంచనా. దాంతో అక్కడ పాగా వేయాలనుకున్న megastar కి భారీ షాక్నే ఇచ్చారు.